అదే విధంగా I will continue. And with respect to rowdy sheeters and suspect sheets, all efforts will be made. కఠినంగా చర్యలు తీసుకోవటం జరుగుతాయి. Every Sunday counselling and all of these సరిగ్గా నిర్వహించేట్టుగా క్షుణ్ణంగా చూస్తాము. With respect to cyber crime, I want to tell, ఎవరైనా కానీ can approach us immediately and we will strengthen our teams and immediate గా కేసెస్ రిజిస్టర్ చేసి, ఫాలో అప్ చేసి వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కాలేజెస్ అవి ఎస్పెషల్లీ ఇన్ this area ఉన్నాయి కాబట్టి any instances of eve teasing కానీ స్టాకింగ్ కానీ ఇట్లాంటివి ఉంటే, especially the message is out for women out there and young people, immediate గా డయల్ హండ్రెడ్ చేయటము, డయల్ వన్ వన్ టూ చేయటము చేస్తే మనం రెస్పాండ్ అవుతాము. We are trying to minimize మా టైం, రెస్పాన్స్ టైం. సో ఆ రకంగా ప్రజలకి అందుబాటులో ఉండి ఆ, అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉండేట్టుగా కృషి చేస్తాము. సో.